F Hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Breaking news చూస్తున్నాం. Allu Arjun భార్య కన్నీళ్లు పెట్టుకున్నారు. Allu Arjun arrest తో భార్య కన్నీళ్లు, భుజం తట్టి ధైర్యం చెప్పారు Allu Arjun. అలాగే పోలీస్ స్టేషన్ కు వెళ్లే ముందు భార్యకు Allu Arjun ముద్దిచ్చారు. Allu Arjun arrest అభిమానులకే కాదు కుటుంబ సభ్యులను కూడా ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ రోజు పోలీసులు ఇంటికి రావడంతో Allu Arjun భార్య స్నేహారెడ్డి టెన్షన్ పడ్డారు. ఇక బన్నీ అరెస్టుతో ఆమె పైకి నవ్వుతున్నా మాత్రం లోపల దిగులు చెందుతున్నట్లయితే మనకి క్లియర్ గా విజువల్లో కనిపిస్తుంది. ఆమె కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. ఒక్కసారిగా కాస్త భావోద్వేగానికి గురైన పరిస్థితి అయితే అక్కడ సిచ్యువేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ఏం కాదులే అన్నట్టు స్నేహారెడ్డి భుజం తట్టి Allu Arjun ధైర్యం చెప్పే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది. ఆమెకు ఓ ముద్దు పెట్టి పోలీస్ జీప్ ఎక్కారు ఆయన. అలాగే పోలీసులపై Allu Arjun అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. బట్టలు మార్చుకునే సమయం కూడా నాకు ఇవ్వలేదు, బెడ్రూమ్ వద్దకు రావడం కరెక్ట్ కాదని ఆయన ఒక రకంగా వారితో వాగ్వాదానికి దిగారు. అలాగే తండ్రి అల్లు అరవింద్ జీపులో ఎక్కగా వద్దని Allu Arjun వారించడం జరిగింది. గుడ్ అయినా బ్యాడ్ అయినా ఆ క్రెడిట్ నాదే అని చెప్పి పోలీస్ జీపు దించేశారు Allu Arjun. ఇక Allu Arjun arrest ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే 105, 118 of 1 R W 3 3 of 5 BNS act కింద అయితే కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. తొక్కిసలాటకు సంధ్యా థియేటర్ యాజమాన్యమే కారణమని పోలీసులు అయితే ఒక పక్క ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Allu Arjun నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి అరెస్ట్ అవ్వగా తాజాగా Allu Arjun ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.